ఏదైనా పని చేస్తే పుణ్యం పురుషార్థం రెండు ఉండాలంటారు కదండి. అలాంటిదే ఇది డ్రోన్ అండి. అంటే డ్రోన్ వ్యవసాయంలో ఎలా వాడుతున్నారనేది మీకు తెలుసు, ముఖ్యంగా పురుగు మందుల పిచికారీలో. అంటే డ్రోన్ దీది యోజన ఎలాంటివి వచ్చినాయి కానీ కొంతమందికే ఇస్తున్నారు, పొదుపు సంఘాల వాళ్ళకే ఇస్తున్నారు. మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే, నాకు ఇంట్రెస్ట్ ఉంది, ఏ ఐటీఐయో డిప్లొమా చదివాను, టెన్తే చదివాను, అసలు ఏం చదవలేదు, కానీ నెలకు పాతిక ముప్పై వేలు సంపాదించాలనుకుంటున్నాను అనే కుర్రాళ్ళు మన ఊరు ఊరా ఉన్నారు కదండి. వీళ్ళకు ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్తాను. రీసెంట్గా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు గారు కొంతమంది కుర్రాళ్ళు వస్తే వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించాడండి ఒక కంపెనీతో మాట్లాడి. మళ్ళీ ఇది ప్రమోషన్ గట్రా అనుకునేవాళ్ళు కాదు, కాకపోతే ఆయనతో మాట్లాడాను నేను, అది ఓకే. అయితే ఆ ట్రైనింగ్ తీసుకున్న కుర్రాళ్ళు ఈరోజు ముప్పై వేలు పైనే సంపాదించుకుంటున్నారండి. కంపెనీ వాడేమో ఒక ఇరవై వేలు ఇస్తున్నాడు, వీళ్ళు ఇంకా ఓటీ గీటీ ఉంటాయి కదా, అవి చేసుకొని ఒక ముప్పై వేలు చిల్లర సంపాదించుకుంటున్నారు. ఎవరు? టెన్త్, ఐటీఐ, డిప్లొమా వీళ్ళంతా కూడా. ఏది ఉన్న ఊళ్ళోనే ఉండు, ఆ బెంగళూరు అటు ఇటు పోయి ఆ చిన్న చిన్న కంపెనీల్లో పది పదిహేను వేలకు పనిచేసి అమ్మా నాన్నకు దూరంగా ఉండి ఇంట్లో పనులు ఏమీ చేసుకోలేక, ఆ రూపాయి చాలక, పెళ్ళాం పిల్లల్ని పోషించుకోలేక చాలా బాధలు ఉన్నాయి కదా. కానీ ఊళ్ళో అవసరం ఉందండి, నేను ముందే చెప్తున్నా. అంటే ఈ రైతు మరి పొలం పిచికారీ చేసేవాళ్ళు చాలామంది ఉద్యోగాలు కోల్పోతారంటారేమో, పోయినా పర్వాలేదు. ఇలాంటివి ఎందుకు? ఒక మనిషి వంద లీటర్లు వాడితే డ్రోన్ జస్ట్ పన్నెండు లీటర్లు కొట్టేద్దండి. ఒక మనిషికి ఒక ఫోటో రోజంతా పట్టుద్ది, ఒక ఎకరం కొట్టాలంటే డ్రోన్ జస్ట్ సెవెన్ మినిట్స్లో కొట్టుద్దండి. ఒక మనిషి ఒక మనిషి కొడితే గాలిలో పోయేది సగం ఉంటుందండి ముందు. డ్రోన్ కొడితే ఫైవ్ పర్సెంట్ కూడా వేస్ట్ అవ్వదండి. చక్కగా పంట పైకి వెళ్ళి ఇలా కొట్టుద్దండి, పురుగు మందు వేస్టేజ్ ఉండదు. అన్నిటికంటే ముందు ఆ కొట్టే మనిషి త్వరలో పోతాడండి. మన సాటి మనిషి కదండి, ఎలాంటి పని చేయించవచ్చా? ఎందుకంటే ఆ పురుగు మందులు కొట్టి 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 వాళ్ళు మాస్కులే పెట్టుకోరు సరిగ్గా, పెట్టుకున్నా కూడా చాలా ఇబ్బంది ఉంది. కాబట్టి డ్రోన్ అనేది సేఫ్ సైడ్ అండి. చక్కగా ఎక్కడో ఉండి ఆపరేట్ చేయొచ్చు, అది వెళ్ళి దాని పని చేసుకొచ్చేస్తుంది. రెండోది ఇక్కడ పెట్టుబడి కూడా లేదు కదండి. పెట్టుబడి ఉందా? మీరే ఆలోచించండి, పెట్టుబడి కూడా లేదు. సో అంటే కంపెనీ వాడే డ్రోన్ కొంటాడు, ఆడే మీకు ఇస్తాడు, మీరు చక్కగా పనిచేస్తారు, రిపేర్ గట్రా ఉంటే వాడే చూసుకుంటాడు. మీకు కావాల్సిందల్లా ట్రైనింగ్ అంతే. మరి ట్రైనింగ్ ఎంతమందికి కావాలో మీలో చెప్పండి దయచేసి. అంటే అక్కడ ఎమ్మెల్యే గారు చేశారు కాబట్టి మీ ఎమ్మెల్యే గారు కూడా ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది. కాకపోతే మీ పది పాతిక మందికి కలిసి వెళ్ళి అడగండి, ఏ ఎమ్మెల్యే గారు కాదనరు. ఎందుకంటే వాళ్ళకి ఆ పరిచయాలు ఉన్నాయి, ఎక్కడ ఇప్పించాలి, ఎవరితో ఇప్పించాలి అన్నీ తెలుసు. లేదు మేము నేర్చుకుంటాం, నిజంగా డెడికేటెడ్ పీపులే చెప్పండి. మళ్ళీ చెప్తున్నాను, ఏ స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళకు పంపించడానికి ఉపయోగపడుతుంది కాబట్టి ఇక్కడ మీకు అభ్యంతరం లేకపోతే ఇక్కడ మీ డీటెయిల్స్ ఇస్తే నేను పంపిస్తాను. అంటే ఎంత అసలు ఎంత డిమాండ్ ఉందో చూసి అనౌన్స్ చేపిద్దామండి. గవర్నమెంట్ని అడిగి కూడా మనం తప్పేమీ లేదు, ఇలాంటివి అడగొచ్చు. సో మరి ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది? ఇలాంటివి కూడా షేర్ చేసుకుంటేనే కదండి సోషల్ మీడియాకు ఉపయోగం. ఇంకా చాలా ఉన్నాయి, చేసుకుందాం. ఫాలో అవుతూ ఎవరికి కావాలో వాళ్ళకి షేర్ చేయండి. Thank you.